నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కి స్వాగతం. మన మాటలకు శుద్ధి కావాలంటే, మన ఆలోచనలకు స్పష్టత రావాలంటే, మన విద్యకు దైవ ఆశీర్వాదం కావాలంటే మనం ప్రార్థించవలసిన దేవత saraswati devi. ఇప్పుడు ఒకసారి saraswati namastubhyam మంత్రం గురించి తెలుసుకుందాం. మొదటిగా ఈ మంత్రాన్ని ఒకసారి పఠిద్దాం. saraswati namastubhyam వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇప్పుడు దీని అర్థం ఏమిటో తెలుసుకుందాం. సరస్వతి విజ్ఞ, జ్ఞానం, వాక్పటుత్వ దేవత. నమస్తుభ్యం నీకు నా నమస్కారం. వరదే వరాలను ప్రసాదించే మాత. కామరూపిణి భక్తుని అవసరానికి అనుగుణంగా మారే శక్తి. విద్యారంభం కరిష్యామి నేను విద్యాభ్యాసాన్ని ప్రారంభిస్తున్నాను. సిద్ధిర్భవతు మే సదా నన్ను ఎల్లప్పుడూ విజయవంతుడిని చేయుగాక. ఈ మంత్రం ద్వారా మనం మాతా సరస్వతిని ఇలా ప్రార్థిస్తున్నాము. అమ్మ, నేను ప్రారంభిస్తున్న విద్యలో నా బుద్ధిని శుద్ధి చేసి నా మాటలకు మాధుర్యం ఇచ్చి నన్ను విజయ మార్గంలో నడిపించు. దీనిని ఎప్పుడు జపించాలి? చదువు ప్రారంభించే ముందు, పరీక్షలకు ముందు, మాట్లాడే పనులు అంటే ప్రసంగాలు వంటివి ఇచ్చే ముందు, సంగీతం, కళలు నేర్చుకునే సమయంలో, పిల్లల విద్యారంభం సమయంలో ఈ మంత్రాన్ని జపించడం వల్ల విజయం తప్పనిసరిగా చేకూరుతుంది. ఈ మంత్రాన్ని శ్రద్ధతో జపిస్తే జ్ఞానం, వినయం, విజయం స్వయంగా మా జీవితంలో ప్రవేశిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంత్రాల గురించి తెలుసుకోవడానికి Mantra Tattvam ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.